అల్వాల్లో ఎలివేటెడ్ కారిడార్లో భాగంగా రాజీవ్ రహదారి ప్రాపర్టీ ఓనర్స్ అసోసియేషన్ జేఏసీ ఆధ్వర్యంలో 200 ఫీట్లు వద్దు 100 ఫీట్లు ముద్దు అనే నినాదంతో ర్యాలీ నిర్వహించారు.
Lothukunta Alwal Bollaram JAC incharge doctor Sudhakar Palakurthi ఆధ్వర్యంలో అల్వాల్ లోతుకుంట నుండి ఈ సేవ తెలుగు తల్లి విగ్రహం వరకు ప్లకార్డులు పట్టుకొని 200 ఫీట్ల వద్ద రీటెక్ 200 ఫీట్లు వద్దు 100 ఫీట్లు ముద్దు, మా ఇళ్లను తొలగించొద్దు అనే నినాదాలతో వ్యాపారస్తులు మరియు సీనియర్ సిటిజన్స్ పెద్ద ఎత్తున ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రాజీవ్ రహదారి రోడ్డు విస్తరణలో భాగంగా 200 ఫీట్ల రోడ్డును 100 ఫీట్ల వరకు కుదించాలని డిమాండ్ చేశారు. 200 ఫీట్ల రోడ్డు చేయడం వల్ల తమ వ్యాపారాలు, ఇళ్లు కోల్పోయి రోడ్డున పడతామని ఆవేదన వ్యక్తం చేశారు. అలాగే అల్వాల్ రైతు బజార్ దగ్గర ఎస్కర్వ్గా ఉన్న రోడ్డును స్ట్రైట్గా చేయడం వల్ల జీవిరెడ్డి కాలనీ, ఓం సాయి కాలనీలో ఉన్నటువంటి సుమారు 38 సీనియర్ సిటిజన్ ఫ్యామిలీస్ వారి ఇల్లు కోల్పోకుండా ఉంటారని రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని వేడుకున్నారు. ఈ కార్యక్రమంలో జేఏసీ అధ్యక్షులు Telukuntu Satish Gupta, Lothukunta Alwal Bollaram JAC incharge doctor Sudhakar Palakurthi మరియు పెద్ద ఎత్తున వ్యాపారస్తులు, సీనియర్ సిటిజన్స్ పాల్గొన్నారు.
सत्या रेसिडेंसी से बात कर रहा हूँ। मेरा एक 102 फ्लैट है, वहाँ से हमारा 40 फ्लैट्स जा रहे हैं, तो रिमेनिंग 86 फैमिली का कुछ भी क्लैरिटी हमको गवर्नमेंट से मिल नहीं रहा है। ओके, मेरा तो flat adjacent to the cutting flats है, उसका इम्पैक्ट एनालिसिस ये सब हमारे रिपोर्ट्स भी रहते कि यहाँ पे इम्पैक्ट है, लेकिन government is not taking any actions on that. Okay, our request is government to reconsider this road widening and they can make it diversion. Okay, we have 126 family in that Sai Satya Residency. Only request is government either give the proper compensation or
మేము సత్య కాంప్లెక్స్ అండి, మాది అల్వాలు. చాలా పెద్ద కాంప్లెక్స్, చాలా మంది ఫ్యామిలీస్ ఉన్నాము అందులో. మీరు తీసేసుకుంటే చాలా కష్టం మాకు రోడ్డు మీద వైండింగ్. అందరు రిటైర్డ్ పర్సన్స్ ఉన్నారు అందులో, aged persons. We can't go anywhere there from there. Please requesting the government to take that and take good decision and good this one for us and justice also for us.
ఒకటి, మేము గవర్నమెంట్కు ఏ విధంగా కూడా వ్యతిరేకం కాము, డెవలప్మెంట్కి వారికి తప్పకుండా సహకరిస్తామని చెప్తున్నాము. కాకపోతే మా విన్నపం ఏంటంటే 200 బదులు 100 చేయండి. 100 ఫీట్లలో మీరు డబుల్ డెక్కర్ చేస్తే కింద 6 లేన్లు, పైన 6 లేన్లు, 12 లేన్లు అవుతాయి. అవి మీకు సరిపోతుంది 100%. దీనివల్ల కొన్ని వేల మంది దాని మీద పరోక్షంగా డిపెండ్ అయిన కొన్ని లక్షల మంది రోడ్డున పడకుండా ఉంటారు, నంబర్ 1. నంబర్ 2 ఏంటంటే రోడ్డు ఎలాగుందో అలాగే అలైన్మెంట్ చేసుకుంటూ పోతున్నారు. మీరు డిఫెన్స్ దగ్గర తీసుకున్న ల్యాండ్స్లో కొద్దిగా అలైన్మెంట్ కనుక జరిపితే, ఫర్ ఎగ్జాంపుల్ సత్య కాంప్లెక్స్ ఎదురుగా కానీ, లోతుకుంటలో కానీ, ఇక్కడ అల్వాల్ బ్రిడ్జ్ మీద కానీ ఈ కర్వ్స్ అనేది స్ట్రైట్గా చేసుకుని కొద్దిగా జరిపితే కనుక చాలా మటుకు సేవ్ అనేది అవుతుంది. ఇది కాకుండా హకీంపేట ఎయిర్పోర్ట్ దగ్గర ఒక డైవర్షన్ ఉంది. మీరు అండర్ బ్రిడ్జ్ చేద్దామని అనుకుంటున్నారు. At the same time there is an alternate for taking a diversion out there. అక్కడ మీరు ఒక బైపాస్ అనేది క్రియేట్ చేసి హకీంపేట దగ్గర నుంచి డైరెక్ట్గా మీరు బిట్స్ పిలానీ సర్కిల్ వరకు ఊరు వెనకాల నుంచి చేస్తే కనుక అక్కడ కూడా కొన్ని వేల లైఫ్స్ సేవ్ అవుతాయని చెప్పి మా భావన. We request the government to take a stern action against it and relook into the alignment as well as do justice for the people. Thank you.
ఎంతో మంది రోడ్డు పక్కన ఉన్న, రోడ్డు సైడ్ ఉన్న కన్స్ట్రక్షన్స్ ఉన్న వాళ్ళందరూ రూపాయి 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 కష్టపడి సంవత్సరాల తరబడి, జనరేషన్ తరబడి ఏర్పరచుకున్న properties just because road widening అన్న ఒక్క పాయింట్ వలన వాళ్ళ జీవితాలు అల్లకల్లోలం అయిపోతాయండి. మళ్ళా వెనక్కి తిరిగి కూడ తీసుకుని బతకడం అనేది ఇంపాసిబుల్. ఈ పాయింట్ మీద గవర్నమెంట్ అండ్ రేవంత్ రెడ్డి గారు అందరూ మరొక్కసారి ఆలోచించవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాము. 200 అడుగులు కాదు, 100 అడుగులలో నిర్మించండి. దీంతో చాలా మంది ఎఫెక్ట్ అవ్వకుండా ఉంటారు, చాలా మంది జీవితాలు రోడ్డును పడకుండా ఉంటాయండి. మా అందరి తరపున మా విన్నపం. నమస్కారం.
Okay.
రాష్ట్ర ప్రభుత్వం ఈ ఎలివేటర్ కారిడార్ కోసం 200 ఫీట్లు తీసుకున్నది చాలా బాధాకరం. ఎందుకంటే ఎప్పుడైతే 111 ఫీట్లు 112 ఫీట్లకి ఎలివేటర్ కారిడార్కి సరిపోతుందో అటువంటి టైంలో 200 ఫీట్లు అనేది అన్యాయము. మేమేమంటున్నామంటే ఉప్పల్లో కూడా ఇట్నే 200 ఫీట్లు తీసుకున్నారు అప్పటి ప్రభుత్వం కూడా. మరి అక్కడ కూడా వారి బాధ అర్థం చేసుకొని అప్పుడున్న గౌరవ మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు కూడా అక్కడ కుదించిండ్రు. అంటే 200 ఫీట్లని 150.